నిన్నటి రోజు భవన నిర్మాణ కార్మిక సంఘం ఐదవ మహాసభలు, జిల్లా మహాసభలు మరి అనంతపురం నందు నీలం రాజశేఖర రెడ్డి గారి భవనం నందు ఘనంగా నిలుచుకోవడం జరిగింది. మరి ఆ మా మహాసభలో జిల్లా కమిటీ ముప్పై ఐదు మందితో కౌన్సిల్ సం కౌన్సిల్ ఎన్నుకున్నాం. తొమ్మిది మంది కార్యవర్గం, ఏడు మంది జిల్లా ఆఫీస్ బేరర్లో ఎన్నిక జరుపుకున్నాం. మరి ఈ సమావేశానికి మహాసభకు రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు బుజ్జి గారు, అదేవిధంగా అనంతపురం ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారెడ్డి గారు, మరి ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు రాజేష్ గారు, ఏఐటియుసి జిల్లా నాయకులు మరి కృష్ణుడు గారు హాజరై మరి ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ జిల్లా అధ్యక్షులుగా డోన్ రామాంజనేయులు, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా రాముడు, ఉపాధ్యక్షులుగా రాయదుర్గం దుర్గప్ప, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా వి రామకృష్ణ అని నేను, ఉపాధ్యక్ష ఉప కార్యదర్శిగా మరి లక్ష్మణ నెట్టికంటి, ట్రెజరర్గా మరి సీనా అనంతపురం మరి ఎన్నుకోవడం జరిగింది. మరి ఇప్పటి నుండి కూడా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు కొరకు మేము జిల్లా వ్యాప్తంగా అందరినీ కలుపుకొని నూతన కమిటీ మరి ఉద్యమాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేటట్టుగా మన భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ చట్టంలో ఉన్నటువంటి సంక్షేమ ఫలాలు అందాలని ప్రభుత్వం గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో దేశ స్థాయిలో చట్టాన్ని అమలు చేయడం జరిగింది. రెండు వేల ఏడులో రాష్ట్రంలో కూడా అమలు చేయడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు అమలు చేసినటువంటి రెండు వేల పదిహేడు పదహారులో మరి నిర్వీర్యంగా బంద్ చేయడం జరిగింది. సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి డబ్బులు ఇతర అవసరాలకు ప్రభుత్వాలు వాడుకొని మరి సంక్షేమ ఫలాలకు డబ్బులు ఇవ్వకోకుండా దారి మళ్లించడం జరిగింది. దీనిపైన అనేక దఫాలుగా మరి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి ఎన్నికల వాగ్దానంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి సంవత్సరం పొద్దయితాంది ప్రభుత్వం వచ్చి మరి సంక్షేమ బోర్డులో నిధులు కేటాయించాలా, సంక్షేమ బోర్డులో పెండింగ్ బిల్లులన్నీ కూడా పూర్తి చేయాలని ఈ జిల్లా మహాసభలో చర్చించుకోవడం జరిగింది. మరి రాబోయే కాలంలో సంక్షేమ బోర్డులకు డబ్బులు కేటాయించకపోతే మరింత ఉద్యమాల ద్వారా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవడానికి సమాయత్తమవుతామని మరి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.